ప్రొడ్యూసర్ కళ్యాణ్, ఈయన నిజంగా ప్రొడ్యూసర్ అనేటటువంటి విషయం నాకు మార్నింగే తెలిసింది. ఎందుకంటే ఐబొమ్మ రవిని పోలీసులు అయితే పట్టుకున్నారు. ఇక దాంతో తన్ని ఎన్కౌంటర్ చేయాలి, వీలైతే పోలీసు వారు ఎన్కౌంటర్ చేయండి, లేకపోతే మేమే ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి వార్నింగ్లు అయితే ఇస్తానమాట.
వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
సో తను తీసినటువంటి సినిమాలు ఏంద్రా అని చెప్పి నేనైతే చూసా. కల్కి తీసిండు, ఏది మన రాజశేఖర్ గారి కల్కి. ఆ తర్వాత ఇంటెలిజెంట్ తీసిండు, ఇది ఎప్పుడు రిలీజ్ అయిందో కూడా తెలియదు. జయసింహ బాలయ్య గారి కెరియర్లోనే వరస్ట్ ఫ్లాప్. అటాక్ అంట, ఇది ఎప్పుడు వచ్చింది. జ్యోతిలక్ష్మి, ఎటో వెళ్ళిపోయింది మనసు, పరమవీర చక్ర, కలేజా, ఈయన తీసిన సినిమాలో ఇది ఒకటే గొప్ప సినిమా. కాకపోతే ఈ ఐరన్ లెగ్ వల్ల అది ఫ్లాప్ అయింది, ఈ దరిద్రుడి వల్ల. ఆట ఆడిస్తా, చందమామ, బలరాం, మీ అన్నయ్య జాగ్రత్త, వాడు భావ నా తప్పు. ఈ విధంగా ఈయన తీసినటువంటి కళాఖండాలకే ముందు నిన్ను ఉరి తీయాలి, ఆయన నువ్వే ఉడి ఆయన ఉరి తీయాలి అనేటటువంటి మాట చెప్పడానికి, ఎన్కౌంటర్ చేయాలి అనేటటువంటి మాట చెప్పడానికి అది చట్టం, కోర్టు ఉంది, అక్కడ లాయర్ గారు జడ్జి గారు ఏది డిసైడ్ చేస్తే దాని మీదే అందరూ కట్టుబడి ఉంటాం. అలాంటిది మేము ఎన్కౌంటర్ చేస్తాం, లేదా ఎన్కౌంటర్ చేయండి, ముందు ఎలాంటి కళాఖండాలు తీసినందుకు నిన్ను ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి ఫైర్ దాని మీద అయితే మొత్తం నెటిజన్లు ఫైర్ అవుతున్నారు అనమాట. దీని